Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐపీఎస్ బదిలీలు జరిగాయి. ఐపీఎస్ బదిలీలు జరిగినటువంటి దాంట్లో అంటే జిల్లా ఎస్పీల బదిలీలు కూడా జరిగాయి. దీనికి సంబంధించి అందరిది బాగానే ఉంది, పెద్దంత చర్చించుకోవాల్సినటువంటి పని లేదు. మొత్తం పన్నెండు జిల్లాల ఎస్పీలని అక్కడే కొనసాగిస్తున్నారు. పద్నాలుగు జిల్లాలకి ఎస్పీలని మార్చారు. వీళ్ళందరి పేర్లని ఇప్పుడు ఏం చెప్పుకోక్కర్లేదు, కానీ ఒక్క పేరు మాత్రం చెప్పుకోవచ్చు, గుర్తుండిపోతుంది. అదే ఎస్పీ సుబ్బారాయుడు. టక్కున గుర్తు రావాలి. తిరుమల తిరుపతిలో జరిగినటువంటిది, అదే తిరుమలలో జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి టిక్కెట్ల సందర్భంగా తొక్కిసలాట ఏదైతే జరిగిందో అప్పుడు ఎస్పీ గారే పర్యవేక్షణలో ఉన్నారు. వెంటనే ప్రభుత్వం ఆయన మీద చర్య తీసుకుని ఆయన బదిలీ చేసింది. తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీ నడిచింది, టీటీడీది నడిచింది, అలాగే ప్రభుత్వం కూడా చేసింది. రెండు నివేదికల్లో కూడా ఎస్పీది ఎటువంటి తప్పు లేదు పర్యవేక్షణ సంబంధించి అని చెప్పారు. సో దాంతో ఆయనకి మళ్ళీ క్లియర్ అయింది. ఆయనకి తీసుకెళ్ళి మళ్ళీ పోస్టింగ్ ఎస్పీ తిరుపతి కింద ఇచ్చారు. ఎస్, అయితే ఎందుకు మరి ఎస్పీ సుబ్బారాయుడు పేరు ఇది ఎందుకు గుర్తుండిపోతుంది అంటారా? ఆయన మన క్యాడర్, చిత్తూరు జిల్లా క్యాడర్కి సంబంధించి, చిత్తూరుకి చెందినటువంటి వాడే, ఏపీ క్యాడర్కి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారి. సరే, మళ్ళీ తెలంగాణకి వెళ్ళారు. ఆ తర్వాత తిరుపతిలో పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. వచ్చిన తర్వాత ఎస్పీ తిరుపతికి ఆయనకి పోస్టింగ్ ఇచ్చింది ప్రభుత్వం, అంతా అయ్యింది. బదిలీ చేసినా మళ్ళీ అక్కడికే వచ్చింది. అయితే ఈ ఎస్పీ సుబ్బారాయుడు గారి పేరు ఎందుకు ఇంత ప్రధానంగా చెప్పాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మాట్లాడినటువంటిది, పోలీసుల మీద మాట్లాడినటువంటిది, సప్త సముద్రాల అవతలున్నా సరే గుర్తు పెట్టుకోండి, సప్త సముద్రాల అవతలున్నా సరే మిమ్మల్ని తీసుకొచ్చి గుడ్డలు ఊడదీసి నించోబెట్టి చట్టంతో శిక్షలు వేయిస్తా అన్నాడు. అంటూనే ఆయన ఏం మాట్లాడారు? ఎస్పీ సుబ్బారాయుడు అంట, అడవుడు ఎస్పీ సుబ్బారాయుడు అంట. జగన్మోహన్ రెడ్డి గారి నోట వచ్చినటువంటి పేర్లన్నీ కూడా చరిత్రలో నిలిచిపోతాయి, మొహమాటం ఏమీ లేదు అందులో. ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎంతలా ఆట ఆడుకున్నారో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి పరువు ఏ విధంగా పోయిందనేది కూడా చూసాం. అలాగే ఎస్పీ సుబ్బారాయుడు పేరు నోట్ చేసుకుంటా, రాసి పెట్టుకుంటా, నీ పేరు సుబ్బారాయుడు ఏమనుకుంటున్నావు నన్ను ఎవరి మీద చేస్తున్నావు ఇది అని మాట్లాడారు కాబట్టి ఆయనకి అంత ఇమేజ్ కూడా అక్కడ పెరిగింది. అలాగే ఇది మాత్రమే కాదు, ఇప్పుడున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ లేదంటే చిత్తూరుకు చెందినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరైతే లిక్కర్ స్కామ్లో బయటపడుతున్నారో ఇదంతా కూడా సదరు ఎస్పీ సుబ్బారాయుడు గారి చలవే. ఆయనే మొత్తం అంతా కూడా సిట్లో ప ఈ పర్యవేక్షణలో భాగంగా ఉండి చాలా కీలకంగా ఉండి ఈ వైసీపీ నేతల మీద జరుగుతున్నటువంటి అవినీతి ఆరోపణలన్నింటి మీద కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్స్ కలెక్ట్ చేస్తూ సిట్ వాళ్ళకి, లిక్కర్లో సిట్ వాళ్ళకి కూడా ఆయన ఆధారాలు కొన్ని సమర్పించడంతో వీళ్ళందరి ఆట కట్టించారు అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు వైసీపీ పాలిట కాస్త సింహస్వప్నంగానే నిల్చున్నటువంటి ఇంకొక అధికారి, గతంలో మనం చూసాం కోయ ప్రవీణ్ గారు జెడ్పీటీసీ ఎలక్షన్స్ టైంలో, అలాగే ఇప్పుడు ఎస్పీ సుబ్బారాయుడు గారు. పెడతారు, పెట్టేవాళ్ళ పేర్లు ఖచ్చితంగా పెడతారు. వీళ్ళు మాత్రం ఏకు మేకై ఉంటారు. వైసీపీ వాళ్ళ అవినీతిని ఖచ్చితంగా అడ్డుకుంటూనే ఉంటారు. అందుకే ఎస్పీ సుబ్బారాయుడు గారి పేరు చాలా గట్టిగా వినిపిస్తోంది. వైసీపీ నేతలు మాత్రం ఎక్కడికక్కడ గప్చుప్ అన్నట్టుగా ఉంటున్నారు. ఎందుకంటే ఆయన చాలా కఠినంగా వ్యవహరిస్తారు. ఎటువంటి ఆరోపణలకి కూడా ఆయన తావివ్వరు అని. సో ఆయన లాఠీ కొంచెం దూరంగా ఉంటే మంచిదేమో. అది ఎవరైనా సరే అవినీతి చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు, అది వైసీపీనా, తెలుగుదేశమా, జనసేన, బీజేపీనా, ఎక్స్వైజెడ్డా, ఎవరైనా సరే అవినీతి చేయాలి, అక్రమాలు చేయాలి, ఎవడైతే నాకేంటి అనుకునే వాళ్ళు ఉంటే ఆయన లాఠీకి కాస్త దూరంగా ఉండండి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.